జిల్లా జనసేన నాయకులు శ్రీ అడుసుమల్లి రవికుమార్ గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాను. కళ్యాణ్ కోఆర్డినేటర్ శ్రీ జడా బాలనాగేంద్ర గారిని రావాల్సిందిగా కోరుచున్నాను.
ఈరోజు జనసేన ప్రచార కమిటీ కోఆర్డినేటర్గా నన్ను నియమించిన మా జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ గారికి, అలాగే నాకు వెన్నంటి ప్రోత్సహించిన చిట్టి ప్రసాద్ గారికి ముందుగా వారిరువురికి అభినందనలు. అలాగే నాకు మిత్రుడు కందుకూరి బాబు గారు, సంతనూతలపాడు నియోజకవర్గ ఇన్ఛార్జి, అలాగే ఒంగోలు నగర పార్టీ అధ్యక్షులు కార్పొరేటర్ మలగా రమేష్ గారు, మన చనపతి రాంబాబు గారు, కొండేటి ఇన్ఛార్జి రాజేష్ గారు, మా అన్నయ్య నాగిశెట్టి బ్రహ్మయ్య గారు, అలాగే బొందిల శ్రీదేవి గారికి అందరికీ పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఉండు.
వేదిక మీదకి జనసేన తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థుల్ని గెలిపించడానికి మా జనసేన పార్టీ తరఫున మేము ముందు ఉంటాము, అగ్రభాగంలో ఉంటాము. ఈ రాష్ట్రంలోకి పట్టిన ఈ రావణాసురుడి పాలనకి, ఈ రాష్ట్రాన్ని ఒక 100 సంవత్సరాల వెనక తీసుకెళ్లిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి, ఈ భూ కబ్జాల ముఖ్యమంత్రికి, ఈ మైనింగ్ మాఫియా ముఖ్యమంత్రికి చరమగీతం పాడాలని మేము జనసేన తరఫున గట్టిగా ప్రజల్లోకి వెళ్ళి ప్రచారం చేసి మిత్రపక్షం తెలుగుదేశం జనసేన పార్టీ అభ్యర్థుల్ని గెలిపించడానికి ఈ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో 12 నియోజకవర్గాల్లో జనసేన టీడీపీ బలపరిచిన అభ్యర్థుల్ని గెలిపించడానికి కృషి చేస్తామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే మిత్రులు సంతనూతలపాడు ఇన్ఛార్జి బాబు కందుకూరు బాబు గారు 2 నిమిషాలు మాట్లాడారు.
కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైనటువంటి ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు షేక్ రియాజ్ గారికి, కొండపి నియోజకవర్గం సమన్వయకర్త మనోజ్ గారికి, ఇటీవలనే పార్టీలో చేరినప్పటికీ అతనికి ఉన్నటువంటి రాజకీయ అనుభవం దృష్ట్యా వివిధ పదవుల్లో సమర్థవంతంగా పనిచేసిన దృష్ట్యా జనసేన పార్టీ అనతకాలంలోనే గుర్తించి ఉమ్మడి ప్రకాశం జిల్లా ప్రచార కోఆర్డినేటర్గా నియమించడం జరిగింది. దీనికి జనసేన పార్టీ తరఫున, సంతనూతలపాడు నియోజకవర్గం తరఫున మొదటగా అతనికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ప్రచార కమిటీ బాధ్యత ఈ రాష్ట్రంలో చాలా తీవ్రమైన ప్రభావం చూపుతా ఉంది. ప్రచారంలో ప్రభుత్వం తరఫున అబద్ధాలను ఎప్పటికప్పుడు ప్రజల్లోకి తీసుకెళ్తున్నా అసలు నిజమేమిటి, ఈ రాష్ట్రంలో జరుగుతుంది ఏమిటి, వీటన్నిటినీ కోఆర్డినేట్ చేసుకుంటూ ప్రజల వద్దకు తీసుకోవాల్సిన బాధ్యత సోదరుడు నాగేంద్ర మీద ఉంటుంది. దయచేసి జనసేన పార్టీలు కూడా ఈ పదవిని సమర్థవంతంగా నిర్వహించి జనసేన పార్టీని బలోపేతం చేసి పొత్తులో భాగంగా ఒంగోలు మరియు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో అన్ని సీట్లు తెలుగుదేశం జనసేన కైవసం చేసుకునేలా మీరు అహర్నిశలు పనిచేస్తారని ఆశిస్తూ ఈ అవకాశాన్ని కల్పించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి జరా బాలనాగేంద్రకు అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ప్రకాశం జిల్లా ప్రచార కమిటీ కోఆర్డినేటర్గా ఎన్నికైన జడా బాలనాగేంద్ర గారికి ఆత్మీయ సమావేశం ఇచ్చేసిన ప్రకాశం జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ గారికి, పల్లా ప్రమీల గారికి, వేదిక ముందున్న జన సైనికులకు, వివిధ పార్టీ నాయకులకు, అలాగే మీడియా మిత్రులకు నా అభినందనలు. ఈరోజు ఒంగోలు నుంచి జడా బాలనాగేంద్ర పార్టీలో చేరడం, ఎంబడి ఆయనకి జిల్లాలో ప్రచార కమిటీ బాధ్యతలు అప్పచెప్పడం చాలా గర్వదగ్గ విషయం. ఎందుకంటే ఆయన గతంలో వివిధ రాజకీయ పార్టీలు పనిచేసి అన్ని పదవులు కూడా స్వీకరించి అదే ఉత్సాహంతో ప్రకాశం జిల్లాలో జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థులు గెలిచే విధంగా మనకి మీకు జనసేన నాయకులు అందరూ యువత ఉన్నారు, ప్రతి ఒక్కరికి మీకు కోఆపరేట్ చేస్తారు. ఆ యువతని స్పీడ్ తోటి మీరు అందుకొని జనసేన టీడీపీ ఉమ్మడి గెలుపు గారికి జనసేన పార్టీ నుంచి హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
జనసేన పార్టీ ప్రచార కమిటీ కోఆర్డినేటర్గా నియమించబడినటువంటి శ్రీ జడా బాలనాగేంద్ర కుమార్ గారి యొక్క అభినందన సభలో అధ్యక్షులుగా ఉన్నటువంటి ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ రియాజ్ గారికి, అలాగే ఒంగోలు మున్సిపల్ కార్పొరేటర్ శ్రీ మలగా రమేష్ గారికి, అలాగే పెద్దలు ముందున్నటువంటి జన సైనికులకి, వీర మహిళలకి మొదటిగా నా యొక్క అభినందనలు, నమస్కారాలు. చాలా సంతోషం ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు. ఎందుకంటే ఒక చిన్న పిల్లవాడు, శర్మ కాలేజ్ స్టూడెంట్, ఏమీ తెలియని వ్యవహారం, కేకలేస్తూ ఉండేవాడు, వాళ్ళు చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి, నేను ఎస్ఐ ఉండేవాడు. అటువంటి కుర్రవాడు తర్వాత క్రమంలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక జిల్లా అధ్యక్షుడు, ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు జనసేన పార్టీలోకి చేరినటువంటి బాల నాగేంద్రను చూస్తుంటే చిన్నపిల్లాడు అంటే నాకు ఇంకా పిల్లాడిలాగా అనిపిస్తాడు. అతను చిన్నపిల్లలాగా ఉంటాడు. స్టూడెంట్ కెరీర్ ఎలా ఉండేవాడు, దాదాపు 50 ఏళ్ళు వచ్చి ఉంటాయేమో, ఇప్పటికి కూడా అలాగే అనిపిస్తూ ఉంటుంది. మరి అటువంటి వ్యక్తి మన యొక్క జనసేన యొక్క ఆశయాలను మెచ్చి, అలాగే మరి రియాజ్ గారి యొక్క ఆశీస్సులతో ఈనాడు జనసేన మెంబర్ అవడమే కాకుండా వెంటనే మరి ప్రచార కమిటీ సభ్యులు కూడా అవటం చాలా సంతోషం. అలాగే ఈ కార్యక్రమంలో ఎందుకంటే ముఖ్యంగా కేవలం ఒక పదవి వచ్చిందనే కాకుండా ఆ పదవిని ఒక బాధ్యతగా తీసుకుని జనసేన పార్టీ యొక్క షణ్ముఖ వ్యూహం ఏంటో తెలుసుకొని, అలాగే మనం రేపు పొద్దున ఏం చేయదలుచుకున్నాం అనేటువంటిది మన నాయకుడు జనసేన నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకి అనుగుణంగా, అలాగే పార్టీని బలోపేతం చేయడానికి మీరంతా ప్రచారం చేయాలి.
సహజంగా ప్రచారానికి చాలా మంది విముఖులు. ముఖ్యంగా మన నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎన్నో దానాలు చేస్తారు, కానీ ఎక్కడా ప్రచారం ఉండదు. కానీ ఒక బిజినెస్ కానీ ఒక పొలిటికల్ పార్టీ కానీ ప్రచారం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే మనం ఎవరో తెలియాలి, మనం ఏంటి తెలుసుకున్న కూడా తెలియాలి. కాబట్టి ప్రచారం చాలా ముఖ్యం. మరి దానికి మిమ్మల్ని కోఆర్డినేటర్గా పెట్టినందుకు ఖచ్చితంగా చాలా సంతోషం. అలాగే మరి మన జిల్లా నాయకులు రియాజ్ గారు ఇక్కడే ఉన్నారు. మరి వారి యొక్క సూచనల మేరకు మీరంతా బాగా పనిచేసుకుని, అలాగే రాబోయేది కేవలం 54 రోజులే టైం, 53 రోజులే లిటరల్లీ ఏప్రిల్ 19 అయ్యే పని అయితే. మరి ఈ కాలంలో అందరూ బాగా శ్రమపడి ఖచ్చితంగా పార్టీని ముందడుగు వేయించాలని, మరి అట్లాగే మరి మన ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదో మడత పెట్టాలన్నారు. దానికి చంద్రబాబు నాయుడు గారు కూడా మంచి డైలాగ్. ఇప్పుడంతా సినిమా డైలాగ్ వస్తున్నాయి పాలిటిక్స్లో, ఒకప్పుడు అసలు వాడేవారు కాదు, ఈయనేదో కుర్చీ మడత పెడతానన్నాడు. అలాగే మరి మీరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో ముందుండి మన యొక్క ఆశయాలు, ఎందుకంటే జనసేన పార్టీ పుట్టిందే ప్రజల నుంచి, ప్రజల యొక్క సమస్యల కోసం. అలాగే మన నాయకుడు చెప్పినట్లు 25 సంవత్సరాల భవిష్యత్తు, దాని గురించి యువత కోసం ఆయన పార్టీ పెట్టాడు. ఆయనకేం పెద్ద ఇంట్రెస్ట్ లేదు, పదవి గురించి ఆశించే మనిషి కాదు. అయినా సరే పదవిలో మన వాళ్ళు ఉండాలి, ఎందుకంటే రాజ్యాధికారం రావాలంటే ఖచ్చితంగా మనం ఒక పదవికి తీసుకెళ్ళాలి. పదవి ఉన్నప్పుడే ఏ పనైనా చేయగలం. కాబట్టి ఆ దిశగా ఆయన తీసుకెళ్ళడానికి మీరంతా అవిరళ కృషి చేస్తారని ప్రతి జన సైనికుడు, ప్రతి వీర మహిళ ఖచ్చితంగా మీ యొక్క శక్తి యుక్తులన్నీ ధారపోసి మన పార్టీ వారిని ఖచ్చితంగా ఎమ్మెల్యేలుగా, అలాగే మన నాయకుడిని ముఖ్యమంత్రిగా నిలబెడతారని ఆశిస్తూ ఇది ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానించిన ధన్యవాదాలు తెలుపుకుంటూ మరలా ఒకసారి జడా బాలనాగేంద్ర కుమార్ గారికి, రియాజ్ గారికి, పక్కనే మనోజ్, నేను కూడా ఆ ఏరియాలో పొన్నలూరు ఏరియా అనుకుంటాను, పొన్నలూరు ఏరియాలో ఉండేటువంటి అన్ని బయటికి లాగుతున్నాడు. అది యువత చేయాల్సిన పని. సో కాబట్టి ఖచ్చితంగా ఇలా మీరంతా చేయాలని చెప్పి తద్వారా జనసేన పార్టీని, ఎందుకంటే ముసలాళ్ళు మేమేం చేయలేం కానీ అధికారంలోకి వచ్చేదానికి మీరంతా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
Krishna Penna regional coordinator Sridevi గారికి, అలాగే రాజేష్ అన్నకి అందరికీ నా కృతజ్ఞతలు. అలాగే ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు. ముందుగా జడ బాలనాగేంద్ర గారికి ప్రచార కమిటీ కోఆర్డినేటర్గా నియమితులైనందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రాబోయే ఎలక్షను చాలా అంటే చాలా టఫ్గా ఉండబోతుంది. ఎందుకంటే క్రిమినల్ ముఖ్యమంత్రి మనకుంది. దేనికైనా సిద్ధంగా ఉండే అతను గెలుస్తానన్న ధీమా వ్యక్తం చేస్తున్నాడు. కానీ గెలవడు అన్నది సర్వేలు చెప్తున్నా కానీ ఏమైనా చేసి గెలవాలి అన్న ఇదితో ఉన్నాడు. కాబట్టి మనం ఇప్పటికి పదింతలు ఇంకా ఎక్కువ కష్టపడితే తప్పితే రేపు మనం అధికారం చేజిక్కించుకోలేము. ఎవరైతే మనకి పక్కన తోడుగా ఉన్నారో టీడీపీ పార్టీతో కలిసి ఎవరైతే ఉమ్మడి అభ్యర్థి ఉంటారో వాళ్ళని గెలిపించే దిశగా ప్రతి ఒక్కళ్ళే అడుగులు పడాలని, దానికి మనమందరం సాయశక్తులా ప్రయత్నించాలని కోరుకుంటున్నాను. అలాగే ప్రచార కమిటీలో ఉన్నందుకు ఖచ్చితంగా జడా బాలనాగేంద్ర గారు వారి పూర్తి సహకారం మనకు అందించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా జడా బాలనాగేంద్ర బాబు మేమందరం కలిసి తెలుగుదేశం పార్టీలో పనిచేశాం. తెలుగుదేశం పార్టీలో నేను టౌన్ ప్రెసిడెంట్గా చేశాను. నా తర్వాత బాలనాగేంద్ర ప్రెసిడెంట్ చేశాడు టౌన్ ప్రెసిడెంట్గా. తర్వాత మేము జరిగే కాలంలో తర్వాత మేము ప్రజారాజ్యంలో కూడా పనిచేసాము మేమిద్దరం కలిసి. ఇప్పుడు మళ్ళా జనసేనలో కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఈ మధ్య ఒక ఆయన పెద్ద ఆయన అంటే పెద్ద కాబట్టి పెద్ద ఆయన అంటున్నాం, పెద్ద ఆయన కాదు, అందరికంటే చిన్న ఆయనే. సిద్ధం సిద్ధం అని దోసుకొని దాచుకున్న డబ్బులు ఉన్నాయి కాబట్టి హోర్డింగులు ఏపీ మొత్తం అడుగు అడుగున సందుల్లో గొంతుల్లో ఎక్కడ పడితే అక్కడ సిద్ధం సిద్ధం అని పెట్టారు. కానీ జన సైనికులు మనమందరం కూడా సంసిద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాను. మీరందరూ సంసిద్ధమా? అందరూ ఒకసారి చేతులెత్తి మేము సంసిద్ధమే అని చెప్పండి. మీరందరూ సంసిద్ధమా? ఓకే. మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని మనమందరం కూడా ఈరోజు ఆయన ఆశయాల కోసం ఎంతో శ్రమిస్తున్నారు. తన కుటుంబాన్ని గురించి కూడా పట్టించుకోకుండా జనసేన కుటుంబీకులు బాగుండాలని కోరుకుంటున్నారు. ఒక వారం క్రితం మారుమూలపల్లి మా ఊర్లో, తూర్పు కట్టకిందపల్లి అని మా ఊర్లో ఒక ఈ బేతారి కుర్రవాడు చనిపోయాడు. చిన్న వయసులోనే, అంటే అతనికి యాక్సిడెంట్ అయ్యి బేతారి పనిచేస్తుంటే చనిపోయాడు. వారం రోజుల క్రితం అతనికి 5 లక్షల రూపాయలు చెక్కు మన మంగళగిరి పార్టీ ఆఫీస్కి పిలిపించి ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం వేసింది. అతనికి ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు.
ఒక తల్లి ముసలామె వాళ్ళకి ఎంతో ఆసరాగా ఇది 5 లక్షలు అనేది చిన్న విషయం కాదుగా. అటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి మన జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని మనం అందరం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అరాచకాలని, అన్యాయాలని ఎదిరించాల్సిన అవసరం ఎంతకైనా ఉంది. ఎంతకాలం ఈ అరాచకం వద్దు, ఆపేయమని చెప్పేసి వచ్చే ఎన్నికల్లో అందరూ మొత్తం ఒక ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఓటరు బుద్ధి చెప్పాల్సిందిగా, వైసీపీ పార్టీకి బుద్ధి చెప్పాల్సిందిగా కోరుకుంటూ ఇక్కడికి ఇచ్చేసినటువంటి అందరికీ మరి ఒకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇచ్చారు. ఆ బాధ్యతని సంపూర్ణంగా ఆయన ఆ యొక్క కార్యక్రమాలు నిర్వహించడానికి పూర్తిగా ప్రకాశం జిల్లాలో సహకరిస్తూ పార్టీ విజయానికి ప్రచార కమిటీ ఎంత ముందుండాలో అవన్నీ కూడా విధి విధానాలు త్వరలోనే బాలనాగేంద్రం గారికి ఇచ్చి ఆయన తీసుకునేటటువంటి పార్టీ తీసుకునేటువంటి నిర్ణయాలకి కట్టుబడి ఉండాలని చెప్పి సోదరులు బాలనాగేంద్రం గారిని అభినందిస్తూ, అలాగే ప్రకాశం జిల్లాలో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి 12 నియోజకవర్గాల్లో కూడా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థులు గెలిచే విధంగా మనందరం కూడా కృషి చేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి మనందరం కూడా కట్టుబడి ఉండాలి. ముఖ్యంగా మీడియా పరంగా కూడా మన జనసేన పార్టీ నాయకులకు కూడా నేను ముఖ్యంగా ఒకటే చెప్తున్నాను, ఇప్పటికి మీడియాలో వస్తున్నటువంటి నియోజకవర్గాలు కూడా ఏవి కూడా పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకున్నటువంటి నియోజకవర్గాలు కాదు. ఒకసారి గ్రహించాలి. పవన్ కళ్యాణ్ గారి నోటి నుండి వచ్చిన తర్వాతే మన జిల్లాలో ఏ నియోజకవర్గాలు మన కేటాయించబడతాయి అనేది పవన్ కళ్యాణ్ గారు చెప్తారు. ఎందుకంటే ఇంకా అవన్నీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూర్చొని డిసైడ్ చేయాల్సినటువంటి పరిస్థితి. అంతే తప్పితే ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి ఏదో 2-3 నియోజకవర్గాలు ఇచ్చేస్తారు అనేది అవి పూర్తిగా అవాస్తవం. ఎట్టి పరిస్థితుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు ఒకటే నిర్ణయం తీసుకోబోతున్నారు. జనసేన పార్టీని ఎక్కడ నిలబడితే అక్కడ గెలిచే విధంగా పవన్ కళ్యాణ్ గారు వ్యూహం రచించబోతున్నారు, గుర్తుపెట్టుకోండి.
100% జనసేన పార్టీ విజయం దిశగా ఎక్కడైతే జెండా పాతామో ఆ యొక్క స్థానాలు మన ప్రకాశం జిల్లాలో ఉండబోతుంది. గత ఎన్నికల్లో ఓట్లు శాతం చూసుకున్నా సరే, ఈ రోజు కార్యక్రమాలు చూసుకున్నా సరే, పార్టీ ఎక్కడ ముందుంది, ఎక్కడ సర్వేలు చేసి ఆ యొక్క సర్వేల ప్రకారమే పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. దానివల్లే ఈ జాప్యం కొంత జరుగుతుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పార్టీ రెండు పొత్తుల వల్ల అటు తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా సర్ది చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఎప్పటి నుంచో పనిచేస్తున్నటువంటి జనసేన పార్టీ నాయకులు కూడా కొంత బాధున్న సర్ది చెప్పాల్సిన అవసరం మన నాయకులకు ఉంది. కాబట్టి కొంత జాప్యం జరగటం ఎక్కడైనా కామన్. కానీ మనందరం కూడా నాయకుడు తీసుకున్నటువంటి నిర్ణయానికి కట్టుబడి ఉండాలి. ఏ నిర్ణయం తీసుకున్నా సరే మనసులో బాధ ఉండొచ్చు, కానీ మన నాయకుడు తీసుకున్నటువంటి నిర్ణయానికి మనందరం కట్టుబడి రాబోయే రోజుల్లో జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థుల్ని 12 నియోజకవర్గాల్లో కూడా గెలిపించుకొని ఈ జిల్లా నుంచి శాశ్వతంగా వైసీపీ అభ్యర్థుల్ని ఇంటికి పంపించే విధంగా మనందరం కూడా బాధ్యత తీసుకోవాలి. ఈ మధ్యకాలం జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ నా కోసం 2 బటన్లు నొక్కండి అంటున్నాడు. ఆయన కోసం మనం నిజంగానే 2 బటన్లు నొక్కుదాం. ఒకటి సైకిల్ గుర్తుపై నొక్కుదాం, ఇంకోటి గాజు గ్లాసుపై గుర్తుపై నొక్కుదాం. ఎందుకంటే ఇప్పుడు అవసరం ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కూటమి ఉందో, ఈ కూటమి రాష్ట్ర అభివృద్ధికి అవసరం, రాష్ట్రంలో పరిశ్రమలు రావడానికి అవసరం, రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు ఉద్యోగ అవకాశాలు రావడం అవసరం. కాబట్టి ఈ కూటమి 160 స్థానాల్లో రేపు విజయ ఢంకా ఈ రాష్ట్రంలో మోగించబోతుంది. ఎలక్షన్ల ముందు 5 ఏళ్ల పాటు ఈ నియోజకవర్గ శాసనసభ్యుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నిద్రపోతూ ఎన్నికలు సమీపిస్తున్న 2 నెలల ముందు ఈరోజు 25,000 మందికి ఇళ్ల పట్టాలు ఇస్తానని చెప్పి ఈరోజు చెప్తున్నారు. ఎంత అన్యాయం! మరి ఇన్నేళ్ల నుంచి మీరు ఎందుకు నిద్రపోతున్నారా అని మేము అడుగుతున్నాం. ఏ పేద ప్రజలు అప్పుడు గుర్తు రాలేదా? ఈ రోజు ఎన్నికల ముందు మీరు 25,000 మందికి ఇళ్ల పట్టాలు ఇస్తారంటున్నారు. ఏ విధంగా ఇస్తారు? అసలు ఆ ఇళ్ల స్థలాలు పారదర్శకంగా మీరు పాలిస్తున్నారా అని మేము అడుగుతున్నాం. ఈ రోజు మీ వైసీపీ నాయకుడే హైకోర్టులో పిల్లేసే స్థాయికి మీరు తీసుకెళ్లారంటే దానిలో ఎంత అవినీతి జరుగుతుందో ఒక ప్రజలందరూ కూడా, ఒంగోలు ప్రజలందరూ కూడా గుర్తు చేసుకోవాలి.
మరి ఈరోజు ఆర్డీఓ గారిది కూడా సంతకం మాన్యువల్ సంతకం చేయాల్సింది పోయి డిజిటల్ సంతకంలో ఈరోజు భరోసా పత్రాలు ఇస్తున్నారు. ప్రజలకు కావాల్సింది భరోసా పత్రాలు కాదు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు గుర్తుపెట్టుకోండి, ప్రజలకు కావాల్సింది ఆర్డీఓ గారి మాన్యువల్ సంతకంతో రిజిస్ట్రేషన్స్ ఫామ్స్ కావాలి తప్పితే మీరిచ్చే, మీ మోసం చేసే జగన్మోహన్ రెడ్డి ఇచ్చే భరోసా పత్రాలు ఒంగోలు ప్రజలకి అవసరం లేదు అని చెప్పి మరొక్కసారి మీకు గుర్తు చేస్తున్నాం. ఎన్నాళ్ళు మీరు ఒంగోలు ప్రజల్ని మోసం చేస్తారు? ఇప్పటికే 12,000 పట్టాలు ఈ రోజు ఖాళీగా ఉన్నాయి. మరి పేద ప్రజలు ఎంతమంది ఉంటే 12,000 పట్టాలు ఒంగోలు నియోజకవర్గంలో ఎందుకు ఖాళీగా ఉన్నాయి? దాని మీద ఒక ఎంక్వైరీ చేయండి మీకు చిత్తశుద్ధి ఉంటే. అంతేగాని ఏదైతే ప్రతిపక్షాలు ఉన్నాయో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మీద నిందలు మోపటం కాదు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే పారదర్శకంగా మీరు ఇళ్ల పట్టాలు ఇవ్వాలి. ఇళ్ల పట్టాలు ఇస్తే నిజమైన పేదలు మాత్రం ఉంటే మాత్రం తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ తరఫున మేమందరం కూడా హర్షిస్తామని చెప్పి చెప్తున్నాం. మీరు ఇస్తున్నటువంటి కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు మాత్రమే. రేపు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 25,000 పట్టాల మీద కూడా ఎంక్వైరీ అయిపోతున్నాం. ఎందుకంటే ఆస్తులు ఉన్నటువంటి వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇవ్వడానికి వీలు లేదు. అదొక్కసారి గుర్తు చేసుకోండి మీరు. మరి మీరు పేదలు అంటున్నారు, మరి ఈ ఆస్తులు కోట్ల రూపాయల ఆస్తులు ఉన్న వాళ్ళు ఎక్కడ పేదలని మేము అడుగుతున్నాం. అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉంటే, వైఎస్ఆర్సీపీ పార్టీలో కార్యకర్తలుగా ఉంటే పేదలుగా గుర్తిస్తారా మీరు అని మేము అడుగుతున్నాం. ఎప్పుడో గత ప్రభుత్వంలో టిడ్కో ఇల్లు ఈ రోజుకి ఇవ్వలేక మీరు చతికిల పడితే ఇప్పుడు మళ్ళీ ప్రజల్ని మోసం చేయడం ఏంటి? వీటన్నిటికీ కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు సమాధానం చెప్పాలి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయానా జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి చేసిన మోసాలన్నింటినీ కూడా ఒంగోలు ప్రజలు చూస్తూ ఉన్నారు. కాబట్టి బలి కావద్దని చెప్పి జనసేన పార్టీ నుంచి మరొకసారి ప్రజలందరినీ కోరుకుంటూ మాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి జనసేన పార్టీ ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్తలందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రచార కమిటీ ప్రకాశం జిల్లా కోఆర్డినేటర్ జరా బాలనాగేంద్ర గారిని ఇలాంటి అవినీతి అన్నింటినీ కూడా బయటికి తీసుకువెళ్లే విధంగా ఆయన నడుం బిగించాలని మరొకసారి సోదరుడు బాలనాగేంద్ర గారిని అభినందిస్తూ జై జనసేన, జై హింద్, జై పవన్ కళ్యాణ్.